ఫోర్ ఓపెనింగ్స్కి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారంట. ఇప్పుడు హౌసింగ్ క్రైసిస్, రెసెషన్ ఇవన్నిటితో పోల్చుకుంటే ప్రస్తుతానికి. హలో ఎవ్రీవన్, హాయ్. ఈ వీడియోలో నేను ప్రజెంట్ కెనడా సిచ్యువేషన్ ఏంటి అంటే ఆ, రావచ్చా లేదా అంటే ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్ అంటే మనం చాలా వింటున్నాం కదా, రెసెషన్ అని, కెనడాలో హౌసింగ్ క్రైసిస్ అని, ఇండియాకి కెనడాకి మధ్యన టైస్ అంతా బాగోలేవు అనుకొని, నెక్స్ట్ స్టూడెంట్ పర్మిట్స్ తగ్గించారని, ఆ, ఇంకా చాలా ఇలాంటివి వింటున్నాం కదా. సో అవన్నీ ఈ టాపిక్లో, I mean ఈ వీడియోలో కవర్ చేస్తాను. ప్లస్ అంటే రావచ్చా లేదా అనేది కూడా మీకు చెప్తాను. డెసిషన్ is అంటే ఎవరు ఇష్టం వాళ్ళది, no one can influence, but just ground reality ఇక్కడ నా ఒపీనియన్ ఏంటి అనేది చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మనకి కెనడాలో వచ్చే వాళ్ళు మెయిన్గా త్రీ కేటగిరీస్ అండి. ఒకటి ఏంటంటే స్టడీ పర్మిట్ మీద వస్తారు, సెకండ్ పిఆర్ అప్లై చేసుకుని వస్తారు, ఇండియా నుంచి పిఆర్ అప్లై చేసుకుని పిఆర్ మీద వస్తారు. థర్డ్ ఏంటంటే కంపెనీ త్రూగా వస్తారు, అంటే క్లోజ్డ్ వర్క్ పర్మిట్ అంటారు, అంటే డెప్యూటీస్ అంటారు. అంటే ఇండియాలో కంపెనీ ఉంది, ఆ, అక్కడ వాళ్ళేమో ఇక్కడ కెనడాలో ఏదో ప్రాజెక్ట్ కోసము హైర్, అంటే ఇక్కడ లోకల్ హైర్ చేయకుండా ఇండియా నుంచి ఇక్కడ డెప్యూటీ I mean deputation కింద వస్తారు ఎంప్లాయీస్. సో ఫస్ట్ వచ్చేసి ఎక్కువగా వచ్చేసి స్టూడెంట్ పర్మిట్ మీద. సో స్టూడెంట్స్ పర్మిట్ అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, రీసెంట్గా డెసిషన్ ఏంటంటే ఆ, అంటే కెనడాకి ఈ మధ్యన మేబీ పోస్ట్ కోవిడ్ అయితే చాలా హ్యూజ్గా స్టూడెంట్స్ వచ్చేసారండి. దానివల్ల ఏంటంటే చాలా ఇంప్లికేషన్స్ వచ్చాయి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కొన్ని ఏంటంటే అసలు స్టూడెంట్స్కి ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే ఎవరెవరైతే స్టూడెంట్స్ పర్మిట్ మీద వస్తారో వాళ్ళు వీక్లీ ట్వంటీ అవర్స్ వర్క్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చదువు గ్రాడ్యుయేషన్ అయినప్పుడు, అదే మధ్యన ఇప్పుడు గ్రాడ్యుయేషన్కి అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అలా ఉంటాయి కదా, ఆ ఇయర్ అకాడమిక్ ఇయర్లో సమ్మర్ హాలిడేస్ హాలిడేస్ కానీ స్ప్రింగ్ హాలిడేస్ కానీ, హాలిడేస్ ఉండేటప్పుడు ఏంటంటే వీక్కి ఫార్టీ ఫార్టీ అవర్స్ వర్క్ చేసుకోవచ్చు, ఇంకెక్కువైనా వర్క్ చేసుకోవచ్చు, పర్లేదు. సో ఏంటంటే చాలా మంది చాలా మంది కదా అందరూ వర్క్ పర్మిట్ స్టడీ పర్మిట్ మీద వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ జాబ్ చేసుకుంటారు. సో దానివల్ల ఇప్పుడు ఏంటంటే స్టూడెంట్ స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది వచ్చేయడం వల్ల ఇది డైరెక్ట్గా జాబ్ మార్కెట్కి ఇంపాక్ట్ వచ్చింది. ఏంటంటే కోవిడ్కి అప్పుడు ఏమైందంటే కొంచెం షార్టేజ్ వచ్చింది ఇక్కడ స్టూడెంట్స్, అంటే ఇన్ అండ్ ఫ్లో అవుట్ లేదు కదా, సో ఆగిపోయింది కదా ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోవడం వల్ల ఏం- ఏమైందంటే వీళ్ళు అమెండ్మెంట్ చేశారు కొంచెం గవర్నమెంట్. అంటే స్టూడెంట్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ట్వంటీ అవర్స్ నుంచి ఫార్టీ అవర్స్ లిమిటేషన్ ఇచ్చారు, ఫార్టీ అవర్స్ వరకు అఫీషియల్గా వర్క్ చేసుకోవచ్చు అని. సో ఏంటంటే చాలా మంది ఏంటంటే దాన్ని బాగా యూజ్ చేసుకున్నారు. ఫార్టీ అవర్స్ అప్పుడు వర్క్ ఫోర్స్ తక్కువ ఉంది, రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి బాగా అందరూ ఫార్టీ అవర్స్ చేసుకున్నారు. అదేంటంటే మొన్న December twenty twenty three December thirty first వరకు అది ఉండే. సో దానివల్ల కూడా కొంత ఇంపాక్ట్ ఉండేది. ఎందుకంటే ఫార్టీ అవర్స్ అన్నప్పుడు ఇప్పుడు ట్వంటీ అవర్స్ లిమిట్ ఉంటే ఒక జాబ్ ఉంది, ఫార్టీ అవర్స్ అన్నప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ చేసుకోగలరు. అదే ఫార్టీ అవర్స్ ఒకలే చేసుకోవచ్చు అన్నప్పుడు ఒకరిని ప్రిఫర్ చేస్తారు కదా. ఇప్పుడు ఆ ఫార్టీ అవర్స్ని ఇద్దరు ఇద్దరిని మళ్ళీ రిక్రూట్ చేయడానికి పెద్ద నచ్చరు కదా. సో దానివల్ల ఏంటంటే డైరెక్ట్ ఇంపాక్ట్ పడింది చాలా దాని మీద. దానివల్ల ఏంటంటే ఇప్పుడు కోవిడ్ రూల్స్ ఏం లేదు, రెగ్యులేషన్స్ లేదు కాబట్టి మన డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అది రూల్ తీసేస్తారు. ఇప్పుడు కొత్తగా కొత్త వాళ్ళకి కూడా అందరికీ ట్వంటీ అవర్సే. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళకి ఏంటంటే సంథింగ్ క్లాజ్ పెట్టారంటే జూన్ వరకు ఫార్టీ అవర్స్ చేయాలి, తర్వాత ట్వంటీ అవర్స్ అని. ఇప్పుడు కొత్తగా రూల్ వస్తుంది ఏంటంటే స్టడీ పర్మిట్ తర్వాత ఓపెన్ వర్క్ పర్మిట్ ఇస్తారు కదా, దానికి కూడా ముందంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వచ్చే ఇచ్చేవారు. ఆ టూ త్రీ ఇయర్స్ వరకు మనకి స్టడీ తర్వాత ఇలా ఓపెన్ వర్క్ పర్మిట్ ఇస్తారు, మనం జాబ్ ట్రయల్ చేసుకోవచ్చు, ఇలా ఏదో పార్ట్ టైం జాబ్స్ చేసుకోవచ్చు, అవన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అది దాని మీద కూడా రెస్ట్రిక్షన్ పెడుతున్నారు అని విన్నాను. అంటే ఇంకా ఫుల్గా అఫీషియల్గా డీటెయిల్స్ ఏం రాలేదు, వస్తే గ్యారంటీ రెస్ట్రిక్షన్ పెడతారు. ఎందుకంటే ఇప్పుడు జాబ్ మార్కెట్ అంత బాగోలేదు. వీళ్ళకి ఏంటంటే స్టూడెంట్స్ కానీ ఇక్కడ జాబ్ తీసుకుంటే ఇక్కడ వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది కదా జాబ్స్ రావడం, అంటే రెసిషన్ టైంలో మెయిన్ దానివల్ల ఏదో ఒక డెసిషన్ తీసుకుంటున్నారు. సో అది నెక్స్ట్ హౌసింగ్ క్రైసిస్ అండి. హౌసింగ్ క్రైసిస్ ఇక్కడ ఎంత దారుణంగా ఉందంటే చాలా వరకు అంటే రెంట్స్ పెరిగిపోయి, హౌస్ ప్రైసెస్ పెరిగిపోయి, మెయిన్గా ఇక్కడ ఒకేసారి కోవిడ్ తర్వాత ఆల్మోస్ట్ ఇయర్కి ten to fifteen lakhs members and student work permit మీద ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ వచ్చారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అలా three four lakhs, almost twelve to fifteen lakhs each year వచ్చారు. సో కెనడా పాపులేషన్ ఎంత, three point five crores, almost twelve to fifteen lakhs అంటే ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ అంటే ఎక్స్ట్రా వచ్చారు. అలా టూ త్రీ ఇయర్స్ నుంచి అంటే ఒక almost twenty five to thirty lakhs members కొత్త వాళ్ళు వచ్చారు. అంటే ఇది వాళ్ళ పాపులేషన్లో approximate ten to fifteen percent. అంత పాపులేషన్ అకామిడేట్ ఒకేసారి చేయడం అనేది కొంచెం కష్టమైంది ఇక్కడ. దానివల్ల ఏంటంటే హౌసింగ్ క్రైసిస్ వచ్చింది. చాలా మంది ఏంటంటే రూములు లేకుండా అంటే బయట ఇబ్బంది పడిన వాళ్ళు చాలా మంది, అంటే ఆర్టికల్స్ అలా చూస్తాము ఇక్కడ చాలా చూసాము. ఏంటంటే దానివల్ల ఏంటంటే ప్లానింగ్ లేదు. సో దానికి స్టెప్స్గా అంటే ఫర్దర్ స్టెప్గా ఏం చేస్తున్నారు అంటే దాన్ని ఎక్కడో దగ్గర ఆపాలి కదా, ఏదో ఒక దగ్గర. సో ఈ ఇయర్ నుంచి స్టూడెంట్ పర్మిట్ మీద థర్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు కట్ చేశారు వాళ్ళ టార్గెట్ని. అంటే ఇప్పటి వరకు ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ ఎంత ఉండే ఇయర్కి ఎంతమందిని తేవచ్చు అనుకుని ఇప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ కట్ చేశారు. So almost thirty five percent cut చేశారంటే తక్కువ, అంటే వాళ్ళు ఏంటంటే కొంచెం ప్లాన్ ప్రాపర్ ప్లాన్ చేసుకోవడానికి. ప్లస్ ప్రజెంట్ ఉన్న రెసిషన్ అంటే మనం గ్లోబల్ ఎకానమీ అంత బాగోలేదు, ఎక్కడ పడితే అక్కడ అంటే జాబ్స్ ఇలా తీసేస్తున్నారు, ఇవన్నీ వింటున్నాం కదా. ఆబ్వియస్గా అది ఒక దగ్గర కాదు కదా, గ్లోబల్ వైజ్. సో కెనడా కూడా రెసిషన్ ఉందండి, జాబ్ అనేది అంత ఈజీ కాదు. ఈవెన్ ఒక ఆర్టికల్ నేను మొన్న చదివా, ఒక maybe one two months back, ఒక ఊర్లో ఇక్కడ కెనడాలోనే సిటీ అంటే ఇక్కడ దగ్గరలోనే హండ్రెడ్ కిలోమీటర్స్లో సిటీ ఉంది. అక్కడ ఒక సౌత్ ఏషియన్ మార్కెట్ అనేది ఓపెన్ చేస్తున్నారు, సౌత్ ఏషియన్ రిలేటెడ్ మార్కెట్. ఆ మార్కెట్ జస్ట్ ఫోర్ జాబ్స్, అది కూడా పార్ట్ టైం జాబ్స్, అంటే ఇప్పుడు గ్రాసరీ షాప్ టైప్ అది డిపార్ట్మెంటల్ స్టోరు. ఆ four jobs I mean four ఓపెనింగ్స్కి eight hundred fifty members వచ్చారంట. ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదా, అంటే అంత డిమాండ్ ఉంది, అంత రావడం కూడా అంత ఈజీగా లేదు జాబ్. అంటే పార్ట్ టైం కూడా అప్పుడంటే చాలా ఈజీగా ఉండేది, ఇప్పుడు ఏంటంటే అంత ఈజీగా లేదు. ఆ ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ అంటే ఆ ఆర్టికల్లో రాశారు. కొందరు ఏంటంటే ఏ ఏడుపు అంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇక్కడ అవుట్ ఆఫ్ పాకెట్, ఇప్పుడు ఏది జాబ్ రాలేదు అనుకోండి పార్ట్ టైము, వాళ్ళు ఉన్న వాళ్ళ పాకెట్ నుంచి ఎక్స్పెన్సెస్కి అవంతా తీయాలి. అదే జాబ్ వచ్చింది అనుకోండి పార్ట్ టైం, వాళ్ళ ఎక్స్పెన్సెస్కి ఈజీగా సర్వైవ్ అయిపోతారు ఆ పార్ట్ టైం జాబ్తో. ఓన్లీ స్కూల్ కాలేజ్ ఫీజు అలా ఉంటుంది, అది ఓకే, అది ఆల్రెడీ ఫిక్స్డ్గా ఉంటుంది, అది అందరూ ఇదవుతారు. బట్ ఏంటంటే చాలామంది వచ్చే వాళ్ళు అంటే మన ఎక్స్పెన్సెస్ ప్రాబ్లం లేదులే, పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు, వచ్చేస్తుంది ఈజీగా అన్న దీంతో ఉంటారు. అది రాలేదనుకోండి, ఇక్కడ మనకి ఇండియాలో అంటే ఓకే రూపీస్, ఇక్కడంతా డాలర్స్ కదా. మనకి స్టార్టింగ్ కొత్తలో డాలర్స్ ఇవ్వాలి అంటే ఇప్పుడు హోమ్ కూడా యాక్చువల్ ముందు బ్యాచిలర్స్ అంటే స్టూడెంట్స్ అందరు బ్యాచిలర్స్ కదా, సో వాళ్ళకి ఏంటంటే సింగిల్ రూమ్ ఒక four hundred four fifty four five hundred దొరికేస్తుంది. ఇప్పుడు eight hundred fifty nine hundred లేకపోతే అసలు దొరకట్లేదు సింగిల్ రూమ్ కూడా. సో అది వన్ మంత్ వాళ్ళు పార్ట్ టైం జాబ్ లేకుండా eight hundred fifty nine hundred only రూమ్కి అంటే మన ఇండియా లెక్క ప్రకారం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఆల్మోస్ట్. అంత పే చేయాలంటే చాలా బాధగా ఉంటుంది ఎవరికైనా ఆబ్వియస్గా. ఇప్పుడు అందరూ లోన్స్ పెట్టి అలా పెట్టి వస్తారు కదా, ఎవరు మేబీ కొందరు ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లం లేదు, బట్ మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏంటంటే కొంచెం average and middle class, upper middle class వాళ్ళు స్టడీ పర్మిట్ మీద వస్తారు కాబట్టి ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్. నెక్స్ట్ ఇప్పుడు హౌసింగ్ క్రైసిస్, రెసిషన్ ఇవన్నిటితో పోల్చుకుంటే ప్రస్తుతానికి కెనడా అంటే వేరే కంట్రీస్ కూడా ఇంతే ఉండొచ్చేమో కానీ కెనడా అయితే I mean నా ఒపీనియన్లో ప్రజెంట్ ఎవరైనా వద్దాం అనుకుంటే కొంచెం డిసైడ్ చేసుకోండి, అంటే మెంటల్గా ప్రిపేర్ అయ్యి కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని స్టెప్ తీసుకోండి. అంటే అప్పుడు అంత ఈజీగా మా జాబ్స్ వచ్చేయడాలు కానీ తర్వాత పిఆర్ వచ్చేయడం కానీ అంత ఈజీగా లేదు. సో వర్క్ పర్మిట్ మీదుగా రెస్ట్రిక్షన్ పెడుతున్నారని విన్నాను. సో ఇప్పుడు కొత్త, ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, సో అన్నీ అంటే అంతా ఒకేసారి వస్తున్నాయి. సో వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా వాళ్ళ స్టెప్స్ తీసుకుంటారు కదా, మళ్ళీ రావాలనుకుని వాళ్ళు జాగ్రత్తగా ఇక్కడ వాళ్ళు డిసిషన్ అంటే ఇక్కడ ఒపీనియన్ అవన్నీ తీసుకుంటారు కదా. So it's not going to be easy in coming, I mean ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ కానీ అంత ఈజీ కాదు స్టూడెంట్స్ దీని మీద. నెక్స్ట్ పిఆర్ వాళ్ళ గురించి అండి. పిఆర్ వాళ్ళకి ఏంటంటే పిఆర్ అప్లై చేస్తారు, ఇక్కడికి వచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఒక్కటి డెసిషన్ మేకింగ్, పిఆర్ మీద వస్తున్నారంటే అక్కడ ఇండియాలో జాబ్ లేదు ఏం లేదు, జస్ట్ వాళ్ళు కెరీర్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఓకే ఫైన్ పిఆర్ అంటే కొంత అమౌంట్ చూసి జాగ్రత్తగా ఇక్కడ ఇప్పుడేనంటే కొత్త కంట్రీకి వెళ్ళిన వెంటనే జాబ్ వచ్చేదండి, అక్కడ నుంచి తెచ్చుకొని వస్తే పర్లేదు, కానీ ఇక్కడికి వచ్చి సెర్చ్ చేయాలంటే టైం పడుతుంది. టైం పట్టాలంటే కొందరు ఏం చేస్తారంటే ఈలోపు అంటే టెంపరీ I mean అదే నార్మల్ జాబ్స్ అవి చేసుకుంటారు, అంటే వాళ్ళ తాలూకా క్వాలిఫికేషన్ కాకుండా పార్ట్ టైం జాబ్స్ అవి చేసుకుంటారు వాళ్ళ ఎక్స్పెన్సెస్కి. ఇప్పుడే చెప్పాను కదా పార్ట్ టైం జాబ్స్ కొంచెం అంత ఈజీగా లేదు. సో వాళ్ళు అవుట్ ఆఫ్ పాకెట్ ఇక్కడ కూడా పిఆర్ మీద వచ్చినా వాళ్ళు సర్వైవ్ అవ్వాలి కదా. సో ఆ పర్వాలేదు ఒక సిక్స్ మంత్స్ అని త్రీ మంత్స్ అని ఒక నైన్ మంత్స్ అని నాకు జాబ్ రేపు పర్లేదు సర్వైవ్ అవుతాను అనుకుంటే వాళ్ళు ఫైన్ వచ్చి ఈజీగా వాళ్ళు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. పార్ట్ టైం ట్రై చేస్తారు, వస్తే ఫైన్, లేదన్నా పర్లేదన్న దీంతోనే వస్తే మంచిది. నెక్స్ట్ ఇండియాలో ఆల్రెడీ సెటిల్డ్ జాబ్ ఉండి అంతా ఆల్మోస్ట్ బాగానే ఉంది అనుకొని పిఆర్ అప్లై చేసి అక్కడ జాబ్ వదిలేసి ఇక్కడ రావాలని అనుకునే వాళ్ళు మాత్రం I my advice is no అండి. ఎందుకంటే అక్కడ ప్రజెంట్ అంత మార్కెట్ ఇవన్నీ బాగాలేదు, సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి, అంటే ఎక్కడ చూసినా వారు అంటే అక్కడ ఇక్కడ అని మొత్తం వరల్డ్ వైడ్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది కదా. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో my advice is like not to come అండి. ఎందుకంటే అక్కడ మంచి లైఫ్, జాబ్ అన్నీ ఉండి ఇక్కడికి రిస్క్ తీసుకోవడం ఎందుకు అని. ఎస్, రిస్క్ తీసుకోకపోతే ఏది రాదు, ఏది అంటే బెటర్ లైఫ్ కానీ ఏది కావాలని మనీ కావాలని రిస్క్ తీసుకోకపోతే రాదు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం బెస్ట్. ఇక్కడ కూడా చాలా మంది ఏంటంటే ఉన్న జాబులు జాగ్రత్తగా ఈ రెషన్ అయినంత వరకు ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఉంచుకుంటే చాలు, కాపాడుకుంటే చాలు అన్న మైండ్ సెట్లో మెజారిటీ పీపుల్ ఉన్నారు. ఎందుకంటే పోతే మనకి ఎక్కడైనా జాబ్ పోయింది అంటే ఇండియాలో అయితే పర్లేదండి, జాబ్ అంటే ఇప్పుడు ప్రాజెక్ట్ లేదనుకోండి కొన్నాళ్ళు ఉంచుతారేమో. ఇక్కడ అలా కాదు, ప్రాజెక్ట్ లేకపోతే వన్ వీక్ టూ వీక్స్ ఇంక డన్. ఇంకా అంటే ఇక్కడ అలా ఉండదు, అంటే మెయింటైన్ చేయడం బెంచ్ కానీ, అంటే నేను నా ప్రొఫెషన్ గురించి చెప్తున్నా, ఏదైనా ఇక్కడ అంతే. మనకి అంటే అవసరం లేదు అంటే కంపెనీ వాళ్ళు తీసేస్తారు, ఇంకా అంత ఇక్కడ ఏముండదు, డైరెక్ట్ అంతే. సో అది సో పిఆర్ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త డెసిషన్ తీసుకుని. ఇంకా నెక్స్ట్ క్లోజ్ అంటే డెప్యూటీస్ కింద అంటే క్లోజ్ వర్క్ పర్మిట్ అంటే కంపెనీ పంపించే వాళ్ళకైతే వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, కంపెనీ పంపిస్తుంది కాబట్టి వర్క్ ఉన్నంత వరకు ఫైన్, లేదా తర్వాత కం ఇక్కడ వర్క్ అయిపోతే మళ్ళీ బ్యాక్ టు ఇండియా. సో వాళ్ళకి మెయిన్ అడ్వాంటేజ్ అడ్వైజ్ ఏంటంటే ఫ్యామిలీతో రావద్దు ప్రజెంట్. అంటే మీరు వర్క్ ఇక్కడ వచ్చి కొంచెం చూసుకొని జాగ్రత్తగా పర్లేదు ఇక్కడ బాగానే వన్ ఇయర్ ఉంటుంది, టూ ఇయర్స్ ఉంటుంది, కొంచెం లాంగ్ టర్మ్ ఉంటుంది ప్రాజెక్ట్ అన్నీ అనుకుంటే కానీ తెండి. లేదంటే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నాకు తెలిసిన అంటే ఉన్నారు చాలామంది కంపెనీ త్రూ కాబట్టి వచ్చేస్తారు ఫ్యామిలీతో, బట్ ప్రాజెక్ట్ అయిపోతే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత ఒక్కొక్కసారి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో క్లయింట్స్ ఏంటంటే చాలా వరకు ఆర్ఎండి మీద కొన్ని డిపార్ట్మెంట్స్ మీద అంటే ఫండింగ్ ఆపేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా బడ్జెట్ తాలూకా ఇవి అవంతా, అంటే రెసిషన్ వస్తుంది. సో వాళ్ళకి వాళ్ళు కాపాడుకోవాలి కాబట్టి కొంచెం ఆర్ఎండి వర్క్ కానీ అలాంటి టైప్ వర్క్ మీద ఫండింగ్ ఆపేస్తారు క్లయింట్స్. ఆబ్వియస్గా ఫండింగ్ ఆపేస్తారంటే ప్రాజెక్టులు ఆగిపోతాయి. ప్రాజెక్టులు అయిపోయాయి అంటే మరి ఇక్కడ బెంచ్ మీద ఏ కంపెనీ కూడా అంతేసి I mean అంటే శాలరీలు ఇచ్చేసి ఇక్కడ ఉంచదు. సో బ్యాక్ టు ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళకి పంపించేస్తారు. సో ఈ షా అంటే ఒకవేళ షార్ట్ టర్మ్లో ఫ్యామిలీని తెచ్చి పిల్లలతోని వైఫ్తో వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్ళాలంటే ఎంత స్ట్రగుల్ ఆలోచించండి. ఎందుకంటే అంత ఈజీ కాదు. ఒక్క దగ్గర నుంచి వచ్చి మళ్ళీ వెంటనే ఒక three months six months move అవ్వాలంటే చాలా స్ట్రగుల్, అది చాలా పెయిన్ఫుల్. అంటే ఇక్కడ అంటే ఒక కొంచెం పిల్లలు అలవాటు అయ్యి ఉంటారు, స్కూల్ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ రెంటల్ ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ చాలా వరకు ఏంటంటే వన్ ఇయర్ లీజ్ ఉంటుంది, ఆ లీజ్ బ్రేక్ చేసుకోవాలి.
అంటే లగేజ్ కొన్ని కొనేసి ఉంటారు వేస్ట్. అంటే ఇప్పుడు త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఇప్పుడు కంపల్సరీ ఇల్లు ఫ్యామిలీ పెట్టి అంటే సింగిల్గా వచ్చారనుకోండి, ఎక్కడైనా సింగిల్ రూమ్ తీసుకుంటారు, వాళ్ళే మ్యాక్సిమం ఫర్నిచర్ అవి ఇస్తారు, ప్రాబ్లం లేదు. కానీ ఫ్యామిలీతో వస్తే అలా కాదు కదా, కాంప్రమైజ్ అవ్వలేదు కదా, అన్నీ కొనాలి చెయ్యాలి. సో ఇవంతా ఏంటంటే చాలా complicated. My advice is like రావడం అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే కంపెనీయే మొత్తం స్పాన్సర్ చేస్తుంది అన్ని కాబట్టి రండి, మీరు ఒక్కలే రండి, ఫ్యామిలీతో తేవద్దు ఫస్ట్. మీరు వచ్చాక కొంచెం సెటిల్ అయ్యాక ప్రాజెక్ట్ స్కోప్ కూడా ఉంది, బాగానే ఉంది అనుకుంటే ఫైన్. రెసిషన్ ముందు ఏముండదంటే ప్రాబ్లం లేదండి, ఏదో ఒక ప్రాజెక్ట్ కంపెనీ ఏంటంటే వచ్చారు కదా వీళ్ళు, అంటే ఒక one week two weeks one month అయినా పర్లేదు, వేరే ప్రాజెక్ట్ ఏదైనా ట్రై చేద్దాం అనుకుని చేసేది. ప్రస్తుతానికి ఏంటంటే చాలా కంపెనీస్ నుంచి ప్రాజెక్టుల నుంచి ఫండింగ్ ఆగిపోవడం వల్ల క్లయింట్స్ నుంచి ప్రాజెక్టుల నుంచి రిలీజ్ చేయడము, ఇవంతా ఏంటంటే ఒకటి దానికి ఒకటి కనెక్షన్ అండి. ఆటోమేటిక్గా మొత్తం ఇదంటే సర్కిల్, ఇది ఒకదానితో ఒకటి కనెక్షన్. ఒకటి దెబ్బతిందంటే ఆబ్వియస్గా ఎకో సిస్టమ్ అంతా దెబ్బతింటుంది. సేమ్ వే ఇప్పుడు రష్యన్ అంటే ఒకదానితో ఆగదు, ఒక ఇండస్ట్రీతో ఆగదు, దాని ఇంపాక్ట్ మొత్తం పడుతుంది. అంటే ఇప్పుడు IT అనే కాదు, IT impact ఇప్పుడు ఐటీలో జాబ్స్ ఏదైనా అయితే ఏమవుతుంది, ఆబ్వియస్గా మన తాలూకా స్పెండింగ్ అమౌంట్ అనేది చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు అందరూ. పోనీ సేఫ్ సైడ్లో ఉందాంలే, ఎందుకు అనవసరంగా స్పెండింగ్ చేద్దాం అనుకుని. స్పెండింగ్ ఆగింది అంటే ఎకానమీ అంటే పాజ్ అయిపోతుంది కొంతవరకు. సో ఇదంతా సో ఇదండి యాక్చువల్ నేను కవర్ చేద్దాం అనుకుంది. ప్రెసెంట్ మార్కెట్ అయితే అంత సూపర్గా ఏం లేదండి, కెనడాలో కాదు వరల్డ్ వైడ్ కూడా లేదు, బట్ కెనడాలో స్పెసిఫికల్లీ చాలా క్రైసిస్ ఉన్నాయి. నెక్స్ట్ రిలేషన్షిప్, ఇండియాకి కెనడా మధ్య రిలేషన్షిప్ అంత బాగోలేదు ఇది అంటే అది మినిమల్ అండి. అంటే మనకి మన ఇండివిజువల్కి అంటే country and country to country రిలేషన్షిప్తోని అంతగా అంటే ఇబ్బంది అయితే లేదు, అదైతే రీజన్ కాదు. కొన్ని రేర్గా వన్ ఆర్ టూ ఏరియాస్లోనే కొంచెం ప్రాబ్లం ఉంది, అది కూడా రేర్, ఇప్పుడు అంత లేదు. బట్ ఇదేంటంటే మన చేతుల్లో లేనిది, అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ వాళ్ళు చూసుకునేది, మనకైతే ఇబ్బంది ఏం లేదండి. Thanks for watching.